ఆదర్శ గ్రామం రెండు కోణాలు గల కుడి కొటేషన్ మార్క్. కృష్ణాపురంలో రామయ్య, గోపయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవాళ్లు. వారు తమ పొలంలో పండిన ధాన్యం అమ్మడానికి ఆ బస్తాలు రెండు ఎడ్ల బండ్లలో వేసుకుని రంగాపురానికి బయలుదేరారు. ఆ దారిలోనే ఆదర్శపురం అనే గ్రామం ఉంది. అక్కడ రోడ్లు ఎంతో శుభ్రంగా ఉండటమే కాకుండా ఎటు చూసినా పచ్చదనంతో ఆ గ్రామం కళకళలాడసాగింది. బండ్లు కొద్ది దూరం వెళ్లగానే చిన్నగా వర్షం మొదలయ్యింది. అక్కడ ఇంటి బయట ఉన్న గ్రామస్థులు కొందరు ఒక్కసారిగా ఎడ్ల బండ్లను ఆపి గబగబా ధాన్యం బస్తాలను ఆ చుట్టుపక్కల ఇళ్లకు చేర్చారు. ఆ అనుకోని సంఘటనకు రామయ్య, గోపయ్యలు ఆశ్చర్యపోయారు. పట్టపగలే దొంగల్లా ఇలా దోచుకుంటున్నారేంటి అని గట్టిగా అరవసాగారు. అప్పుడొక పెద్దాయన వాళ్ళిద్దరినీ తన ఇంట్లోకి తీసుకెళ్తూ, వీరయ్యా, ఆ ఎద్దులను కూడా పశువుల కొట్టంలో కట్టేయి అని చెప్పాడు. కొన్ని నిమిషాల్లోనే వర్షం ఎక్కువైంది. నా పేరు భూషయ్య, మీరు కంగారు పడకండి. మీ ధాన్యం బస్తాలు తడవకుండా ఉండాలనే మేము అలా చేశాము. ఒకవేళ తడిసిపోతే తీవ్ర నష్టాన్ని ఎదుర్కోవాలి. మేము కూడా రైతులమే, ఆ కష్టాలు మాకు తెలుసు అన్నాడాయన. అయ్యో, అలాగా, మేము తప్పుగా అర్థం చేసుకున్నాం, క్షమించండి అన్నాడు రామయ్య. నా పేరు గోపయ్య, ఇతను రామయ్య. గత సంవత్సరం వర్షాలు లేక పంట కోసం అప్పు చేయాల్సి వచ్చింది. మా చుట్టుపక్కల గ్రామాల్లో ధాన్యానికి సరైన గిట్టుబాటు ధర లేదు. రంగాపురంలో ధర ఉందని తెలిసి ఇంత దూరం బయలుదేరాం. కాని అనుకోకుండా ఈ వర్షం తగులుకుంది అన్నాడు గోపయ్య. మీరు మాకు చాలా సహాయం చేశారు. అది మేము ఎప్పటికీ మరచిపోలేనిది అన్నాడు రామయ్య. ఇంతలోనే ఎద్దులను పశువుల కొట్టంలోకి తీసుకెళ్లి వాటికి దానా పెట్టాడు వీరయ్య. మావి చిన్న ఇల్లు, అందుకే ఒక్కొక్క ఇంట్లో నాలుగేసి చొప్పున బస్తాలను సర్దాము. వర్షం తగ్గిన తర్వాత ఎవరు తీసుకెళ్లిన బస్తాలు వారు తెచ్చి బండ్లలో సర్దుతారు అని వారికి ఫలహారం పెట్టాడు భూషయ్య. 2 గంటల తర్వాత వర్షం తగ్గిపోయింది. ఎవరి పంటకు నష్టం కలుగుతుందనిపించినా మేము ఇలాగే అందరం కలిసి సహాయం చేస్తాము. ఈ ఊర్లో ఏ ఇంటి తలుపు తట్టినా ఖచ్చితంగా సహాయం అందుతుంది. అవసరమైన వారికి తలా కొంత సొమ్మును పోగు చేసి సహకార పద్ధతిలో అందిస్తాము. వడ్డీకి డబ్బు తెచ్చుకునే విధానం ఇప్పటికీ లేదు. అంతేకాదు, మా గ్రామంలో ఇంతవరకు దొంగతనమే జరగలేదు. అందుకే మా గ్రామానికి ఆదర్శ గ్రామమని పేరు వచ్చింది. మా ఊరు దాటగానే రంగాపురం వస్తుంది. రెండు ఇళ్ల అవతల ధాన్యం కొనుగోలు చేసే వ్యాపారి శివయ్య గిడ్డంగి ఉంటుంది. అక్కడ మీరు ధాన్యాన్ని అమ్మండి, మంచి ధర వస్తుంది అన్నాడు భూషయ్య. ఎడ్ల బండ్లకు ఎద్దులను కట్టేసి ఎవరు తీసుకెళ్లిన ధాన్యాన్ని వారు బండ్లలో సర్దేశారు ఆ గ్రామస్థులు. మీ సహాయానికి మా ధన్యవాదాలు. ధాన్యం అమ్మిన తర్వాత తిరుగు ప్రయాణంలో మీ అందరినీ మళ్లీ కలుసుకుంటాము అన్నాడు గోపయ్య.
అలాగే అన్నాడు భూషయ్య. రామయ్య, గోపయ్య శివయ్యకు ధాన్యాన్ని అమ్మారు. అనుకున్నట్లుగానే మంచి ధర వచ్చింది. తిరుగు ప్రయాణంలో ఆదర్శ గ్రామంలో సహాయపడిన వారికి మరోసారి కృతజ్ఞతలు చెప్పి, కుదిరినప్పుడు మా ఇళ్లకు భోజనానికి రండి అని ఆహ్వానించారు రామయ్య, గోపయ్యలు. కృష్ణాపురం చేరుకున్నాక ఒకరోజు రచ్చబండ వద్ద సమావేశమైన అందరితో ఆదర్శ గ్రామం గురించి వివరించారు. దాంతో ఆ గ్రామ పెద్దలు మనం కూడా ఆదర్శపురం వాళ్లలా కొన్ని పద్ధతులు పాటించి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని నిర్ణయం తీసుకున్నారు.